తమ సమస్యలు పరిష్కరించాలంటూ karimnagar లో ఆశా వర్కర్లు ఆందోళనకు దిగారు. నగరంలోని జిల్లా వైద్య శాఖ అధికారి కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గత రెండు నెలలుగా అందించాల్సిన పారితోషికాలు అందలేదని జిల్లా సిఐటియు నేత గీట్ల ముకుందరెడ్డి పేర్కొన్నారు. గంపెడాస్తో కాంగ్రెస్ను గెలిపించుకున్నామని, జీతభత్యాలు అందించే పరిస్థితిలో ప్రభుత్వం లేకపోవడం బాధాకరమంటూ పేర్కొన్నారు. నెలవారీ చెల్లింపులు ఎలా చేసుకోవాలనే ప్రణాళిక ప్రభుత్వానికి లేదంటూ ఆరోపించారు. భవిష్యత్తులోనూ సమస్యలు పరిష్కరించుకునేలా కనపడటం లేదని వాపోయారు. రెండు నెలలుగా జీతభత్యాలు ఏమాత్రం అందడం లేదని ఆశా వర్కర్స్ యూనియన్ కార్యదర్శి శ్రీలత అన్నారు. ఫిక్స్డ్ వేతనాలు చేయాలంటూ పోరాటం చేస్తున్నామని గుర్తు చేశారు. పారితోషికాలు కూడా సరైన సమయంలో అందించడం లేదని దుయ్యబట్టారు. గ్యాస్ సబ్సిడీకి సంబంధించిన పనులు అప్పచెప్పేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. ఇట్టి పనులు చేయబోమంటూ వారు తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిఐటియు కార్యదర్శి ఎడ్ల రమేష్, నాయకులు గీట్ల ముకుందరెడ్డి, గుడికందుల సత్యం, ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు, ఆశా వర్కర్లు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అవుతుంది. ఆశా వర్కర్స్కు జీతాల పెండింగ్ పెట్టి కూడా రెండు నెలలు అవుతుంది. ఎన్నో ఆశలతోటి నూతన ప్రభుత్వాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎంచుకుంటే ఆచరణలోకి వచ్చేటప్పటికి దానికి పూర్తి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వ విధానము ఫలితాలు ఉన్నాయి. ఒకవైపు ప్రజా ఆందోళన మీద, కార్మిక పోరాటాల మీద తీవ్రమైన నిర్బంధం ప్రయోగిస్తున్నారు. ధర్నాలు చేసుకోవడానికి కూడా పర్మిషన్లు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. భూ పోరాటాల మీద విపరీతంగా కేసులు పెడతా ఉన్నారు. డబ్బులు అనేక వాగ్దానాలు చేసింది. ఆశా వర్కర్స్ సంబంధించిన వర్కర్స్ కూడా అనేక వాగ్దానాలు చేసింది. కానీ ఇప్పుడు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న పెద్దలు ఏంటంటే ఖజానా ఏం లేదు, ఖజానా ఖాళీ ఉంది అంటే ప్రభుత్వాల ఖజానాలు ఎప్పుడు కూడా నిండుగా ఉండయి, మీ ప్లాన్ ప్రకారం ఎట్లా చేయాలని చెప్పండి. వెంటనే విమర్శలకు దిగుతున్నారు అని చెప్పి ప్రతి ఆరోపణలకు దిగుతున్నారు తప్ప ఈ రాష్ట్ర ఖజానాకు సంబంధించింది ఏ మేరకు ఉంది, ఎట్లా నెలవారీ చెల్లింపులు చేసుకోవాలన్న కనీసం కూడా లేదు.
మాకు జీతాలు రావట్లేదు. డిసెంబరు జనవరి రెండు నెలలు పెండింగ్లో ఉన్నాయి. మాకు వచ్చేది ఫిక్స్డ్ వేతనం కాదు. మేము ఫిక్స్డ్ వేతనం చేయాలని పది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాము. ఫిక్స్డ్ వేతనం కాదు, మాకు పారితోషికాలే. ఆ పారితోషికాలు కూడా రెండు నెలల నుంచి రావడం లేదు. కాబట్టి మాకు వెంటనే ఆ పెండింగ్లో ఉన్న రెండు నెలల పారితోషికాలు చెల్లించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయం ముందు, అట్లాగే డిఎంహెచ్ఓ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా మమ్మల్ని గుర్తు చేసుకొని వర్క్ అంటే చెప్తున్నారు. సరే, ఆ గ్యాసు సబ్సిడీకి సంబంధించిన వర్క్ కూడా మేము చెయ్యమనేసి కూడా ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.